Welcome to star9 news.
ప్రాజెక్టులను సాకారం చేసిన KCRకు రైతులు BRS జిల్లా నాయకులు వేముల హరీష్ ఆధ్వర్యంలో భారీగా పాలాభిషేకం చేసి గోదావరి జలాలకు సారి సమర్పించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం రైతులతో కలిసి ఈ సందర్భంగా KCR ఈ ప్రాంత రైతుల బాగు కోసం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసిన ఫలాలు, భూములు కోల్పోయిన ఈ స్థలానికి ఇవ్వకుండా ప్రాజెక్టులో లేని ఇతర జిల్లాలకు తరలించడాన్ని నిరసిస్తూ గుంపెన క్రాస్ రోడ్ వద్ద నేషనల్ హైవేపై ప్రాజెక్ట్ కెనాల్ వద్ద భారీ నిరసన దీక్ష ఏర్పాటు. ఈ సందర్భంగా జిల్లా మంత్రులను హెచ్చరిస్తూ ఇప్పటికే ఇలాంటి కుట్రలను మానుకొని KCR ప్రతిపాదించినట్లు వెంటనే ఈ ప్రాంతంలో లింక్ కెనాల్ పనులు చేశారు. లింక్ కెనాల్ పనులను ప్రారంభించాలని, లేని పక్షంలో వర్షాకాలం నాటికి పనులు ప్రారంభించకపోతే ఈ ప్రాంత రైతుల ఆగ్రహం ఎలా ఉంటుందో చూస్తారని, ఈ ప్రాంత ప్రజల ఓట్లతో గెలిచిన భద్రాద్రి జిల్లా ఎమ్మెల్యేలు కూడా వెంటనే మంత్రులపై ఒత్తిడి తెచ్చి ఈ ప్రాంత రైతుల రుణం తీర్చుకోవాలని సూచించారు. అప్పటి వరకు ఈ ప్రాంత రైతులకు BRS పార్టీ తరపున పూర్తిగా అండగా నిలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం నిరసన దీక్షలో BRS జిల్లా నాయకులు వేముల హరీష్, మామిళ్లపల్లి రామారావు, వద్ది వెంకటేష్, బొల్లంపల్లి ప్రవీణ్, జూపల్లి కిరణ్, నున్నా గోపాలరావు, నన్నెపల్లి సుధాకర్, నూనె చంటి సుధీర్, కోటేశ్వరరావు వెంకట్రావు, శివ వెంకట్రావు, శ్రవణ్ కుమార్, రవిబాబు, మాణికాల వెంకటేష్, సున్నం ప్రసాద్, వెంకటేశ్వర్లు, సబానీ బాజీ, గాలిబ్, సురేష్ భారీ సంఖ్యలో BRS నాయకులు, రైతులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. ఈ ప్రాంతానికి నీటిని వెంటనే, ఈ ప్రాంతానికి నీటిని వెంటనే, ఈ ప్రాంతానికి నీటిని వెంటనే, భూములు కోల్పోయిన రైతులకు వెంటనే, భూములు కోల్పోయిన రైతులకు వెంటనే. జై KCR,
జై తెలంగాణ. KCR గారి నాయకత్వం. మరి KCR గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సీతారామ ప్రాజెక్ట్ని మన రైతుల కోసం మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మన అశ్వారావుపేట కాన్స్టిట్యున్సీలో ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురైనా ఆఖరికి KCR గారి చొరవ వల్ల ఈ సీతారామ ప్రాజెక్ట్ కెనాల్ కాలువ ఏదైతుందో దానికి వాటర్ వదలడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమం చాలా ఆనందకరంగా ఉంది. రైతు దేశానికి వెన్నుముకైనటువంటి రైతు వెన్నుముక విరిసేలా మన ప్రభుత్వదారులు, ప్రభుత్వ అధికారులు, మంత్రులు అందరూ కలిసి దీని విషయంలో చాలా అన్యాయం చేస్తున్నారు రైతులకి. ఇటువంటి కార్యక్రమంలో రైతులు ఇప్పటికే పంటలు వేసి చాలా వ్యయ ప్రయాసాలకు పోయి చాలా పెట్టుబడులు పెట్టి చాలా ఇబ్బందులు పాలవుతున్న టైంలో వాటర్ వస్తున్న తరుణంలో మన ఇక్కడ కెనాల్ నుంచి ఈ కాలం నుంచి ఏదైతే నీళ్లు తీసుకోవాలని వాళ్ళు ఆశపడి పైప్ లైన్లు వేసుకొని ఏదో మోటార్లు పెట్టుకొని ఇంకేదో రకంగా వాటర్ తీసుకోవాలనుకునే టైంలో ఈ అధికారులు అడ్డుపడటం.
మన ఊరికి మన పంచాయతీల్లో మనం ముందు నీళ్లు వెళ్ళిపోతాం, మనకి నీళ్లు రాకుండా ఉన్నందుకు మనకు చాలా బాధగా ఉంది. మెయిన్ ఒక గుంపెన రెవెన్యూలోనే 250 ఎకరాల భూమి కాలువ కింద పోయింది. ఇప్పుడు గుంపెనలో ఒక్క ఎకరానికి కూడా పారుదల కావట్లేదు ఇంతవరకు.
మొన్నటికి మొన్న కాలువ వదిలిన రోజు మా రైతులందరూ గగ్గోలు పెట్టి నీళ్లు రావట్లేదు, మనకి ఇక్కడ ఒక తోరు ఉంది, ఆ తోరు తెద్దామంటే ఏఈ గారు పర్మిషన్ లేదు, మీరు అంటుకోవద్దన్నారు అని అన్నారు. ఆ రోజే నాకు అరికాలు మంట నడినెత్తికెక్కి జైలుకు పోయినా పర్వాలేదు, మన పార్టీ పేరు మీదకే కాదు మన రైతుల కింద ఏది ఏమైనా సరే మనకు నీళ్ళు ఇవ్వకుండా ఎట్లా పోతారు చూద్దాం. నేను జేసీబీ ఉంది నాకు, నేను జేసీబీ పెట్టి నడిగండి పెడతానని చెప్పాను సాయంత్రానికల్లా నీళ్ళు ఇవ్వకపోతే. అప్పుడు ఏఈ గారికి మరి ఎవరు చెప్పారో ఏం జరిగిందో తర్వాత నీళ్లు పెట్టుకొని మీరు అన్నారు. ఏది మనం బతిలాడి పెట్టుకున్నట్లుంది. కాలవ KCR గారు పుణ్యమా అంట ఈ మెయిన్ కెనాలు ఇంత బాగుపడి పాలేరు వరకు కూడా వెళ్ళిపోతుంది ఆయన ఆకాంక్ష మేరకే. ఇప్పుడు ఉన్నది సబ్ కాలువలు కావాలి. మనం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు కూడా అధికార పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు పందాలు, పట్టింపులు, మాటలు, పేపర్ స్టేట్మెంట్లు కాదు, దమ్ముండి దమ్ము ధైర్యంగా చేసి ఈ ప్రజల ఆకాంక్ష మేరకు ఇక్కడ నుండి ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు ఇచ్చి సబ్ కాలువలు మీరే అరేంజ్ చేసి అందరికీ నీళ్ళు ఇచ్చి శభాష్ అనిపించుకోవాలని కోరుతున్నాము తప్ప మేమేమి వాళ్ళు ఏమి
కిందకి తీసుకెళ్ళడం అనేది ఏ విధంగా న్యాయమో ఆలోచించాలి. మా దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఓట్లతో గెలిచిన చాలా మంది జిల్లా ప్రజాప్రతినిధులు కూడా ఒక్కళ్ళు కూడా నేరెత్తే పరిస్థితి లేదు. మరి రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలి, ఎవరు చేయాలి? గత 60 సంవత్సరాల నుంచి ఎక్కడా సాగునీరు అందిన దాఖలాలు లేవు. KCR గారు వచ్చిన తర్వాత ఈ ప్రాంత రైతుల కోసం ఎంత ఖర్చు అయినా పర్లేదు నేను పెడతా, ఖమ్మం జిల్లా నా సొంత జిల్లా, నా సొంత బిడ్డలు, వాళ్ళకి నీళ్లు అందించడం నా బాధ్యత అని చెప్పి ఈ ప్రాజెక్ట్ తలపెట్టారు. మాకు ఇప్పుడు రెండు అనుమానాలు కలుగుతా ఉన్నాయి. మాకు భూములు కోల్పోయి ఇక్కడ నీళ్లు ఇవ్వకపోయింది పోగా మొత్తం కిందకు పోతాం కాక ఈ 5 నుంచి 10% పనులు పూర్తి చేయకుండా వదిలారు. మొన్న వదలగానే 2-3 చోట్ల గండ్లు పడి పొలాలు చెరువులన్నీ కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. కనీసం అసలు ఈ కాలం మీద తిరిగి చూడకుండా పనులు ఎక్కడి వరకు పూర్తయినాయి, గత గవర్నమెంట్ ఎంత పూర్తి చేసింది, ఇంకెంత పెండింగ్ ఉన్నాయని కూడా చూడకుండా కాంక్రీట్ వర్క్ కూడా చేయకుండా నీళ్లు వదిలారు. మరి అక్కడ ఎస్ఎల్బీసీలో 15 రోజుల నుంచి వాళ్ళు కాపాడలేని వాళ్ళు, ఇక్కడ పశువుల కాపర్లు ఉన్నారు, పొల వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. రేపు వర్షాకాలం వస్తే ఆ గండ్లు పడ్డ దగ్గర పొలాలు ఎలా పండాలి? అది కాక మా ప్రాంతం భూములు కోల్పోయి మా ప్రాంతం నీళ్లు తీసుకెళ్లకుండా కిందకి తీసుకెళ్ళడం ఎంత న్యాయం అనేది మీరే ఆలోచించుకోవాలి. మేము ఈ సందర్భంగా వారికి కూడా ఒక్కడే సూచిస్తున్నాం, మీరు గత ప్రభుత్వం పూర్తి చేసిన ఆ 10% పూర్తి చేసి వెంటనే పనులు మొదలుపెట్టి వర్షాకాలం సీజన్ లోపు ఈ చండ్రకొండ, అన్నపరెడ్డిపల్లి మండలాలతో పాటు అశ్వారావుపేట నియోజకవర్గ రైతులందరికీ నీళ్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు కిందకి ఎన్నైనా తీసుకెళ్ళండి. వారికి ఇప్పటికే సాగర్ నీళ్ళు వస్తున్నాయి, శ్రీశైలం వస్తున్నాయి, పాలేరు రిజర్వాయర్ ఉంది, వైరా ఉంది. వీటిని కూడా అటు తీసుకెళ్ళడం అనేది మీకు కరెక్ట్ కాదు. మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే మాత్రం ప్రజల నుంచి, రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత మీకు తప్పదు. వర్షాకాలం వరకు వేచి చూస్తాం. వెంటనే పనులు ప్రారంభించి ఈ ప్రాంత రైతులకి నీరు ఇచ్చిన తర్వాత కిందకి తీసుకెళ్ళండి. మీరు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అట్లా కాదని గతంలో కొనసాగించిన మాదిరినే కుట్రలు పన్నుతాం. మా 3 నియోజకవర్గాలకు నీళ్లు వస్తే చాలు అనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి ఒక్క చుక్క నీరు కూడా కిందకి వెళ్ళే పరిస్థితి ఉండదు. మాకు ఏం చేయాలో మాకు తెలుసు, మేమందరం పోరాడి వచ్చిన వాళ్ళే. ఈ BRS పార్టీ తరఫున ఈ రైతులకు నీరు అందించడానికి ఎక్కడి వరకైనా కొట్లాడతాం. ఈ వర్షాకాలం సీజన్ నుంచి ఈ ప్రాంత రైతులకు నీరు ఇవ్వకపోతే మాత్రం కిందకు ఒక్క చుక్క కూడా పోనీయం. అది మంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా మా ప్రాణాలు అడ్డం పెట్టైనా సరే ఈ ప్రాంత రైతులు ఈ ప్రాంత రైతులు అభివృద్ధి చెందడమే మాకు ముఖ్య లక్ష్యం, వాటి తర్వాతనే మాకు ఏదైనా. కాబట్టి మీరు ఇప్పటికైనా కుట్రలు మానుకొని ఈ నీటిని ఈ ప్రాంత రైతులకు అందివ్వాలని కోరుతున్నాం. ఈ ప్రాంత ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలు కూడా ఒక్కటే కోరుతున్నాం, మీరు మౌనంగా ఉన్నంతకాలం వాళ్ళ దోపిడీ జరుగుతూనే ఉంటుంది. మీరు నోరు తెరిచి అడగండి. మీ పార్టీ మీటింగ్లో కావచ్చు, అసెంబ్లీలో కాబట్టి మాట్లాడండి. ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటి, మనం చెప్పింది ఏంటి? ఈ ప్రాంత భూములు తీసుకునేటప్పుడు మీరు గ్రామ సభల్లో వచ్చింది అసలు భూసేకరణ ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చిందే రోళ్లపాడు ప్రాజెక్టు, ఇక్కడ లింక్ కెనాల్స్ అని. మీరు అసలు ప్రాజెక్ట్ నోటిఫికేషన్లో లేకుండా భూములు సేకరించి అక్కడ ఎట్లా నీళ్ళు తీసుకెళ్తారు? అవసరమైతే మేము న్యాయపరంగా కూడా పోట్లాడతాం. మీరు ఇచ్చిన భూసేకరణ నోటిఫికేషన్లు అన్నీ ఉన్నాయి మా దగ్గర, కాపీలు కూడా. మీ భూసేకరణ నోటిఫికేషన్ ఏదో ఇది ఏజెన్సీ పేసా చట్టం అమలవుతున్న ప్రాంతం. భూసేకరణ చట్టంలో ఒకటి పెట్టి మీరు ప్రాథమిక నోటిఫికేషన్లో ఒక అంశాలు పెట్టి ఈ రోజు నీరు ఏ విధంగా కిందకి తీసుకెళ్తారు? అందుకే ఈ సందర్భంగా మీరు తీసుకెళ్ళడం అనేది కల. ఇప్పుడు రైతులు ఎండిపోతున్నారు, బాధలు ఉన్నారు కాబట్టి మేము కూడా నిరసనతో కేవలం తెలుపుతున్నాం. కానీ ఈసారి వర్ష